भारत माता की, भारत माता की।
నేడు పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి సంస్మరణ సందర్భంగా సమర్పణ దివస్ను మన ప్రొద్దుటూరు మండలంలోని రొక్సాన్పల్లి గ్రామంలో నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని మనం సగర్వంగా నిర్వహించుకోవడానికి కారణం ఏంటంటే, వీరు పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు చాలా మహోన్నతమైన వ్యక్తి. మనుషుల జీవితాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి, మరణించే వరకు జీవించేవారు కొందరైతే, మరణించిన తర్వాత కూడా జీవించేవారు మరికొందరు. ఆ యొక్క రెండవ కోవకు చెందిన వారే ఈ పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. వీరు 1916లో మధురలోని, ఉత్తరప్రదేశ్లోని మధురలో జన్మించారు. వీరు చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయి మేనమామ ఇంట్లో ఉంటూ చదువుకుంటూ, ఉన్నతాభ్యాసం చేసి ఎంఏ మొదటి సంవత్సరం అనంతరము ఆయన యొక్క జీవితాన్ని దేశమాతకు సమర్పిస్తూ ఆర్ఎస్ఎస్లో పూర్తి స్థాయి ప్రచారకగా బాధ్యతలు స్వీకరించారు. 1951లో శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు నెహ్రూ గారి ముస్లిం సంతుష్టీకరణ మరియు హిందూ వ్యతిరేక విధానాలకు నిరసనగా కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి వేరే ఒక పార్టీ ఉద్దేశంతో ఆర్ఎస్ఎస్ సర్సంఘచాలక్ గారైన పరమ పూజనీయ గురూజీ గారిని అభ్యర్థించగా, వారు ఆర్ఎస్ఎస్లో క్రియాశీలకంగా ఉన్నటువంటి యువకులలో ముఖ్యులైన పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారిని మరియు అటల్ బిహారీ వాజ్పేయి వంటి వారి యువకులను ఆయనకు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారికి అప్పగించారు. వీరందరూ కలిసి 1951లో జనసంఘను నిర్మాణం చేశారు. ఆ జనసంఘలో పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ప్రధాన కార్యదర్శిగా నియుక్తులయ్యారు. వీరందరి కృషి ఫలితంగా కేవలం సంవత్సరంలోనే, అంటే 52లో జరిగిన జనరల్ ఎన్నికల్లో జనసంఘ్ ఎన్నికల సంఘంచే గుర్తింపబడిన జాతీయ పార్టీగా ఆవిర్భవించింది. ఆనాటి జాతీయ పార్టీలలో నాలుగవదైన మన జనసంఘ్ తర్వాతి కాలంలో శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు కాశ్మీరు విముక్తి కోసం పోరాడి కాశ్మీర్లో అనుమానాస్పద రీతిలో మృతి చెందారు. అనంతరం శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి తర్వాత జనసంఘ్ యొక్క బాధ్యతలను భుజానికి ఎత్తుకొని మన యొక్క నెహ్రూ గారికి, కాంగ్రెస్ పార్టీకి కంటగింపుగా మారిన పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు జనసంఘ్ను నిర్విరామంగా కొనసాగేలా అనేక చర్యలు తీసుకున్నారు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి పోటీగా నిలిపారు. 1961లో వీరు ఉత్తరప్రదేశ్లోని మొఘల్పురా రైల్వే స్టేషన్ పరిధిలో ఒక రైలు పట్టాలపైన విగత జీవితులుగా అనుమానాస్పద రీతిలో వారి యొక్క తుదిశ్వాసను విడిచారు. కానీ వారి యొక్క జీవితము ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క యువకునికి ఆదర్శపూరితమైనది. వీరి యొక్క జీవిత చరిత్రను, వీరి యొక్క జీవితంలోని వీరి యొక్క జీవన విధానాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించదగినది. దాని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఆయన యొక్క మహోన్నత భావజాలాన్ని మనమందరం అనుసరించాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. వీరు భారతదేశానికి పెట్టుబడిదారీ విధానము, కమ్యూనిజము వంటి పాశ్చాత్య పోకడలు అవసరం లేదని ఏకాత్మత వాదంతో ఒక మనకు జనసంఘకు ఒక సిద్ధాంతాన్ని రూపొందించిన మన యొక్క సిద్ధాంతకర్త వారు. వారి యొక్క జీవితాన్ని స్మరించుకుంటూ ఈనాడు మనం ఈ సమర్పణ దివస్ను జరుపుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతా కీ.